ఎన్నికలు సమీపించే కొద్దీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజు రోజుకు వేడెక్కుతాయని చెప్పి అనుకున్నాం, కానీ రోజు రోజుకు కామెడీ హద్దులు దాటుతుందని చెప్పి నేనైతే డెఫినెట్లీ ఊహించలేకపోయానబ్బా. అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్, మధ్యలో షర్మిల, వీళ్ళ కామెడీ అసలు అడ్డు అదుపు లేకుండా కావలసినంత ఎంటర్టైన్మెంట్ పంచుతున్నారు. అరే అధికారంలోకి వస్తే ఏం చేస్తారా అయ్యా అని అంటే, అధికారంలోకి వస్తే మీరు ఏం చేస్తారు అని అంటే అది చెప్పకుండా అధికారంలోకి వస్తే మేము మగవాళ్ళతో సంసారం చేస్తాము, అధికారంలోకి వస్తే మేము మగవాళ్ళకు మంచి మందు పోస్తాము, అధికారంలోకి వస్తే మేము మంచి మందు పోసి మగవాళ్ళతో సంసారం చేస్తాం. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు చంద్రబాబు సార్, మీరేం చేస్తారా అని అంటే, పో పవన్ కళ్యాణ్ దగ్గర సంసారం చేయపో అంటే దగ్గరుండి మగవాళ్ళను పవన్ కళ్యాణ్ సంసారం చేసేకి పంపిస్తాము. ఏంది ఇదంతా? ఏ పోనీ ఇక్కడ దాగిందా? ప్రభాస్ ఫ్యాన్స్ నాకు ఓటేయాలి, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటేయాలి. ఇప్పుడు ఇదో ట్రెండింగ్, నిన్నటి నుంచి పవన్ కళ్యాణ్ది ఫుల్ వైరల్ అవుతూ ఉంది. ఏమని? కృష్ణ గారిని ఏమీ అనలేదు రామారావు, కృష్ణ వేరే పార్టీలో ఉన్నా ఒక మాట అనలేదు రామారావు గారు, అది రామారావు సంస్కారం అంటే కృష్ణకి సంస్కారం లేదా అని చెప్పి కృష్ణ ఫ్యాన్స్, మహేష్ బాబు ఫ్యాన్స్ వాళ్ళు తిడుతున్నారు. అది వేరే విషయం. పోనీ ఏమైనా ఇన్ఫర్మేషను విషయ పరిజ్ఞానం ఈయనకి ఏమైనా ఉంటుంది అంటే అది ఉండదు. చిరంజీవి గారిని మరి అవమానించారు జగన్ గారు అని చెప్పి ఏందో సొల్లు వేయలేదు, నాకు అర్థం కాదు. కృష్ణ గారు వేరే పార్టీలో ఉన్న, కోటా శ్రీనివాసరావు గారు వేరే పార్టీ తరపున అసెంబ్లీలో ఉన్న ఎప్పుడూ కూడా రామారావు గారు అంటే వాళ్ళనేమి ఇన్సల్ట్ చేయలేదంట, వాళ్ళనేమి తక్కువ చేయలేదట. రామారావు గారు చనిపోయింది 95లో, కోటా శ్రీనివాసరావు గారు మొదటి ఎమ్మెల్యే అయింది 1999లో. ఎంతో మాట్లాడతాడు, ఏమన్నా అంటే వీళ్ళ ఫ్యాన్స్ ఇంత పొడవు పొడుచుకొని వస్తుంది. పోనీ కోటా శ్రీనివాసరావును జూనియర్ అయినా సరే సీనియర్ ఎన్టీఆర్ వాళ్ళు వాళ్ళ ఫ్యాన్స్ ఏమనలేదా? ఎన్టీఆర్ కొడుకు బాలకృష్ణ అసలు రామారావుకు ఏమంటారు, సినిమాలో ఒక రకమైన రామారావు పాత్ర వేస్తేనే ఆ పాత్ర నెగిటివ్ ఉందని చెప్పి ఒక సినిమా షూటింగ్ నుంచి నేను ఒక లిఫ్ట్లో ఒక హోటల్ దగ్గరికి వెళ్తూ ఉంటే గాంధీ నుంచి మొహం మీద ఉమ్మేశారు, మరి ముఖ్యమంత్రి గారు అబ్బాయి అని చెప్పి తుడుచుకొని పోయాను అన్నారు. గాంధీ నుంచి ఉమ్మేశారట. విజయవాడ రైల్వే స్టేషన్లో రామారావు గారు ఫ్యాన్స్ కోటా శ్రీనివాసరావును పిచ్చ కొట్టుడు కొడితే మీదకెక్కి గుద్దితే గుండెల మీద చచ్చిపోయినా అని చెప్పి వెళ్ళిపోయారు అన్నారు. ఏమనలేదంటారు. అంటే కాస్త విషయ పరిజ్ఞానం అన్నా అది ఎటు ఉండదు. ఏదో మాట్లాడతాడు. ప్రభాస్ ఫ్యాన్స్ ఏంటి, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏంటి, మగవాళ్ళతో సంసారాలు చేస్తాం, మంచి మందు పోస్తాం.
ఏందయ్యా స్వామి ఇది? ఈ మగవాళ్ళతో సంసారాలు చేయడం ఏంది? ఈ అందరూ కనుక రండి రండి అందరి ఫ్యాన్స్ నాకే ఓటేయండి అని చెప్పి అనడం ఏంది? కృష్ణ అంటాడు, కోట శ్రీనివాసరావు అంటాడు, వాళ్ళ ఫ్యాన్స్ అంటాడు, వీళ్ళ ఫ్యాన్స్ అంటాడు, ఏమనలేదు అంటాడు. సంస్కారం అంటే ఏం చేస్తావే? అధికారంలోకి వస్తే మీరు ఏం చేస్తారు? ఎటు రామని చెప్పి ఎంటర్టైన్మెంట్ వస్తున్నారా? ఎటు వచ్చేయలేదు పెట్టేది లేదని చెప్పి ఈ విధంగా ఎంటర్టైన్మెంట్ వస్తున్నారా? ఉండాల్సిన వాళ్ళ స్వామి మీరైతే నిజంగా కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ వస్తున్నారు. ఆ పక్క జగన్ ఏమో మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తామో చెబుతున్నారు, 5 ఏండ్లు ఏం చేశామో చెబుతున్నారు, అది నచ్చితే ఓటేయమంటున్నారు. మీరేం చేస్తారా అంటే మంచి మంది ఇస్తాం, మగవాళ్ళతో సంసారాలు చేస్తాం. అరే నీ మాసుగుల.